Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ మరియు ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయి లక్ష్మి రాయన్ గారు ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, చాలా వరకు నేను విన్న దానిలో పాలిచ్చే తల్లుల్లో పాలు ఆగిపోయి గడ్డ కడితే ఏమైనా రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి భయపడతా ఉంటారు. సో అది నిజంగానే రొమ్ము క్యాన్సర్కి దారితీసే విధంగా ఉంటుందా? సో ఎట్లా ఇది, దీన్ని ఎట్లా డయాగ్నోస్ చేయాలి?
లుక్ అండి, అది టోటల్ అపోహ. క్యాన్సర్తో ఒక లేడీ వచ్చినప్పుడు, అమ్మ మీకు రొమ్ములో క్యాన్సర్ వచ్చింది అని చెప్పినప్పుడు వెంటనే మైండ్ రివైండ్ అయిపోతుంది వాళ్ళకి. అప్పుడెప్పుడో మా పిల్లలు పుట్టినప్పుడు పాలగడ్డలు వచ్చినాయి, మా బేబీ సరిగా పాలు తాగలేదు, అందుకే నాకు ఇలా అయ్యింది అని వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతారు. So this is not true at all అండి. రొమ్ములో పాలు గడ్డలు వేరే, క్యాన్సర్ గడ్డలు వేరే, రెండిటికి ఎక్కడ సంబంధం అనేది లేదు.
ఓకే.
బట్ ఈ పాలగడ్డలు ఎందుకు తయారవుతాయి అంటే, పాలు తయారవుతున్నాయి, ఆ తయారైన పాలు బయటికి రావట్లేదు, ఎక్సెస్ పాలు గడ్డ కింద కట్టేస్తాయి. ఇప్పుడు మనం గిన్నెలో పాలు పెడితే అది అలా ట్వెల్వ్ అవర్స్ బయట ఉంచేస్తే పాడైపోయి చెడిపోయి గడ్డలాగా మారుతుంది.
Yes yes ma'am.
So that is the same thing. So పాలు ఎక్కువ తయారయ్యి బేబీకి అవసరం కన్నా ఎక్కువ పాలు తయారైనా, లేదా బేబీ సరిగా పాలు తాగట్లేదు అన్నా ఈ పాలగడ్డలు తయారవుతాయి. రొమ్ములో పాలు నిలిచిపోయేసరికి అవి పాడైపోయి చెడిపోయి ఆ పాలల్లో బ్యాక్టీరియా ఎంటర్ అవుతుంది. బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ నిప్పుల పైన ఎప్పుడూ బ్యాక్టీరియా ఉంటుంది, because baby నోరు పోతుంది కదా, నోట్లో నిండా బ్యాక్టీరియా ఉంటుంది. సో ఇన్ఫెక్షన్ వచ్చి అక్కడ గడ్డలాగా కడుతుంది. సో బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఈ పాలగడ్డలు ఉంటే వాళ్ళకి బ్రెస్ట్లో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. పోనీ ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, పాలు నిలిచిపోయి ఇన్ఫెక్షన్ మూలంగా క్యాన్సర్ దారి తీసింది అంటే అలా జరగదు.
లక్షణాలు ఎట్లా ఉంటాయి మ్యామ్? ఒకవేళ ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి? బాడీలో వచ్చే చేంజెస్ ఏంటి? సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుందండి వాళ్ళకి?
లుక్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్తో మెయిన్గా చూసేది బ్రెస్ట్లో గడ్డ. అండ్ ఈ గడ్డ కదలకుండా ఒక్క చోటే వేలుకి తాకుతుంది. అది వాళ్ళు ప్రెస్ చేసుకుని చెక్ చేసుకుంటే సో ఏదో గట్టిగా తగులుతుంది అన్నట్టు ఉంటుంది తప్ప అందులో నొప్పి కానీ వేరే ఏ సిమ్టమ్ ఉండదు.
ఓకే.
సో రొమ్ములో ఏదో గట్టిగా తగులుతుంది, అది అటు ఇటు కదలట్లేదు, లేదా పీరియడ్ ముందు తగిలి పీరియడ్ వచ్చాక అది మాయమైపోయింది, అలా ఉండదు. ప్రతిరోజు ఎప్పుడు తాకినా అక్కడ ఏదో గట్టిగా తగులుతున్నట్టు ఉంటుంది, అది నెమ్మదిగా పెరుగుతుంటుంది. ఫస్ట్లో అసలు నొప్పి ఉండదు, అది ప్రధాన లక్షణం. నొప్పి ఉండదు కాబట్టి పీపుల్ are relaxed, ఆహా ఇందులో నొప్పి లేదు ఇదేం కాదు అనుకుంటారు. నొప్పి లేని గడ్డలు యూజువలీ క్యాన్సర్ గడ్డలు. ఎక్కడో కొంతమందికి నిప్పుల్లో నుంచి రక్తం చుక్కలు వస్తాయి క్యాన్సర్ ఉంటే, బట్ అది వెరీ రేర్.
నిప్పుల్లో నుంచి రక్తం వచ్చే వరకు నాకు క్యాన్సర్ లేదు అనుకుంటే చాలా లేట్ అయిపోతుంది.
ఓకే.
ఓకే, అండ్ ఒక్కొక్కసారి రొమ్ము పైన చర్మము స్మూత్గా మామూలుగా ఉండకుండా కమలకాయ తోల్లాగా థిక్గా చుక్కలు చుక్కల్లాగా అయిపోతుంది. అది కూడా క్యాన్సర్ లక్షణము. మామూలుగా ఉన్న నిప్పుల్ లోపలికి వెళ్ళిపోతుంది అనుకోండి, అది క్యాన్సర్ లక్షణము. అండ్ ఈ సెల్ఫ్ breast ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలి అని యూట్యూబ్లో మనకి ఎన్నో వీడియోస్ ఉన్నాయి.
Yes yes
నిల్చుని చేసుకోవచ్చు, స్నానం చేస్తున్నప్పుడు పడుకుని చేసుకోవచ్చు. సో ఆ యూట్యూబ్ వీడియోస్ చూసి ప్రతి స్త్రీ తన పీరియడ్ అయిపోయిన లాస్ట్ డే ఈ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ప్రతి నెల ఒకసారి చేసుకుంటే క్యాన్సర్ ఉంటే అది ముందే తను కనుక్కోగలుగుతుంది.
ఓకే. టెస్ట్ ఎట్లాంటి టెస్ట్ ఉందండి వీటికి?
టెస్ట్ ఉందండి, మ్యామోగ్రామ్ అనే టెస్ట్ ఉంది. మ్యామోగ్రామ్ అనే టెస్ట్లో రొమ్ముకి ఎక్స్రే తీస్తాము, ఎదురుగా ఎక్స్రే తీస్తాము, పక్క నుంచి తీస్తాము, then రొమ్ము పైన స్కాన్ చేస్తాము, పొట్ట స్కాన్ చేసినట్టు. ఈ రెండు రిపోర్ట్స్ కలిపి మ్యామోగ్రామ్ రిపోర్ట్ వస్తుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే ఈ మ్యామోగ్రామ్లో క్యాన్సర్ని ముందే పట్టుకోవచ్చు, చాలా చిన్నగా ఉన్నప్పుడే పట్టుకోవచ్చు. బట్ ఈ ఎక్స్రేస్ పోతున్నాయి. అండ్ ఈ ఎక్స్రేస్ అన్నవి మన బాడీకి మంచిది కాదు.
ఓకే.
ఎక్స్రే దిగినప్పుడు మన బాడీలోకి రేడియేషన్ వెళ్తుంది. అలా మాటి మాటికి రేడియేషన్ వెళ్తే ఆ రేడియేషన్ మూలంగా మనకి క్యాన్సర్ రావచ్చు.
ఒకవేళ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి పెరిగే అవకాశం ఉంటుందా మ్యామ్ మళ్ళీ?
యూజువల్లీ క్యాన్సర్ ఉంది అంటే ఆల్రెడీ దాన్ని ఇంకా రేడియేషన్తో పెద్దగా పెరిగే ఛాన్సెస్ ఉండవు, అది ఎనీవే పెరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే
బట్ క్యాన్సర్ లేని వాళ్ళకి రేడియేషన్ పెడితే వాళ్ళకి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది రేడియేషన్ మూలంగా. అందుకే ఈ మ్యామోగ్రామ్ అనే టెస్ట్ నలభై దాటితే కానీ చేపించుకోవద్దు అంటాము.
ఓకే ఓకే
అన్లెస్ మీ అమ్మకి కానీ అక్కకి కానీ ఆల్రెడీ breast cancer ఉంది అండ్ దెర్ఫోర్ మీ రిస్క్ ఎక్కువ, సో వీళ్ళు నలభై వరకు మనం ఏం చేయకపోతే ఈ లోపు క్యాన్సర్ వచ్చేస్తుందేమో అన్న భయం ఉంటే తప్ప, మామూలుగా ఫ్యామిలీ హిస్టరీ లేని లేడీస్ని ఫార్టీ ఇయర్స్ దాటాక మ్యామోగ్రామ్ చేసుకోమంటాము.
ఓకే. ఇది జెనెటికల్గా వచ్చేదా మ్యామ్, లేదంటే మామూలుగా మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, లేదంటే మన లైఫ్ స్టైల్ని బట్టి కావచ్చు వచ్చే విధంగా ఉంటుందా?
లుక్ అండి, తొంభై శాతం breast cancer ఎందుకు వస్తుందో తెలీదు.
ఓకే.
ఓకే, అందులో కొంతమందికి ఒబిసిటీ ఉంటుంది, లావుగా ఉంటారు. కొంతమంది పిల్లలకి పాలిచ్చి ఉండరు, కొంతమందికి పిల్లలు పుట్టకపోయి ఉండొచ్చు. సో పిల్లలు పుట్టని వాళ్ళకి, ప్రెగ్నెన్సీస్ రాని వాళ్ళకి, breast ఫీడింగ్ చెయ్యని వాళ్ళకి breast cancer కొంచెం ఎక్కువ చూస్తాము. ఓకే, లావుగా ఉన్న వాళ్ళలో breast cancer ఎక్కువగా చూస్తాము. బట్ అలా అని సన్నగా ఉండి నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టి వాళ్ళందరికీ breast ఫీడ్ చేసిన వాళ్ళల్లో కూడా breast cancer చూస్తున్నాము.
Yes yes.
బట్ పది శాతం మటుకు బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ పది శాతంలో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఎవరికో రొమ్ము క్యాన్సర్ లేదా అండాశయ ఓవరీ క్యాన్సర్ లేదా మగవాళ్ళలో పేగు cancer, lung cancer, prostate, pancreas వీటి లింక్ చూస్తాము. వీటిని వంశపారంపర్యంగా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ అంటాము. ఇది యూజువలీ నలభై ఐదు లోపు వచ్చేస్తుంది అండ్ తొంద చిన్న ఏజ్లో వస్తుంది.
ఓకే, అంటే ఏ ఏజ్ వాళ్ళకి మ్యామ్ మెయిన్గా ఇది అటాక్ అయ్యేది రొమ్ము క్యాన్సర్ అనేది?
రొమ్ము క్యాన్సర్ యూజువలీ యాభై దాటాక చూస్తాము. బట్ ఎవరికైనా నలభై ఐదు లోపే వచ్చింది రొమ్ము క్యాన్సర్ అంటే వాళ్ళ ఇంట్లో ఇలాంటి జీన్ రన్ అవుతుంది, క్యాన్సర్ జీన్ అన్న డౌట్ మాకు స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే, ఏదైనా మనకి సర్జరీ అయినప్పుడు బయాప్సీ చేస్తుంటారు కదా ఒక పార్ట్కి, సో దాంట్లో ఏమైనా తెలుస్తుందా మ్యామ్? అంటే క్యాన్సర్ ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉందా లేదా అనేది బయాప్సీలో?
లేదండి, బయోప్సీలో ఇది క్యాన్సరా కాదా, క్యాన్సర్ అయితే ఏ టైప్, because క్యాన్సర్లో రకరకాల టైప్స్ ఉన్నాయి, అది తెలుస్తుంది తప్ప ఫ్యూచర్లో వచ్చే టైపా లేదా తెలీదు. బట్ రక్త పరీక్షలో, ఈ రక్త పరీక్ష హెరిడిటరీ క్యాన్సర్ జీన్ టెస్ట్ అనే రక్త పరీక్షలో మనకి తెలుస్తుంది వీళ్ళకి ఈ క్యాన్సర్ జస్ట్ బ్యాడ్ లక్ ఏదో రీజన్తో వచ్చిందా, వంశపారంపర్యంగా వీళ్ళకి క్యాన్సర్ వచ్చే లక్షణం ఉందా. సో అది ఒక బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది.
ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో చాలామంది భయపడిపోతూ ఉంటారు మ్యామ్. అంటే ఒకసారి క్యాన్సర్ అటాక్ అయింది అని అంటే మళ్ళీ తిరిగి కోలుకోవడం కష్టమేమో, అసలు మనం ప్రాణాలతో ఉంటామో లేదో అని కూడా భయపడుతుంటారు. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారండి మీరు?
ఈ మధ్యన బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన ఎవరూ కూడా తొందరగా చనిపోవట్లేదు, thanks to the medication, surgery, radiation therapy, chemotherapy, immunotherapy, hormone therapy, బోల్డ్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. సో క్యాన్సర్ అసలు ఏ టైప్, ఈ టైప్ క్యాన్సర్కి ఫస్ట్ ఏం చేయాలి, ఇవన్నీ కనుక్కునే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాము. సో అందుకే రొమ్ము క్యాన్సర్ ఎవరికన్నా వచ్చినప్పుడు యూజువలీ టౌన్స్లో ఈ ప్రాక్టీస్ చూస్తాము. రొమ్ము క్యాన్సర్ అన్న డౌట్ రాగానే లేదా బయాప్సీలో రొమ్ము క్యాన్సర్ అని తెలవంగానే వెంటనే ఆపరేషన్కి వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదు. సో రొమ్ము క్యాన్సర్లో రెండు మేజర్ రకాలు ఉంటాయి, type A and type B.
ఓకే ఓకే
ఒక రకం క్యాన్సర్కి క్యాన్సర్ ఎంత పెద్దగా ఉన్నా ఆపరేషన్ ఫస్ట్ చేస్తే సూట్ అవుతుంది. ఇంకొంతమందికి క్యాన్సర్ వన్ సెంటీమీటర్ ఉన్న, అంత చిన్నగా ఉన్నా కూడా ఫస్ట్ వాళ్ళకి కీమోథెరపీ ఇస్తే వాళ్ళు బెటర్గా నయమవుతారు.
ఓకే ఓకే
సో ఫస్ట్లో బయాప్సీ చేపించుకుని ఆ బయాప్సీలో ఐహెచ్సి అనే టెస్ట్ ద్వారా ఇది ఏ టైప్ క్యాన్సర్ అని కనుక్కుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే some of them are living for years and years అండి. మళ్ళీ పనికి వెళ్తున్నారు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కొంతమంది లేడీస్ తర్వాత ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది, నార్మల్ బేబీస్కి డెలివరీ ఇచ్చారు. సో ప్రోగ్నోసిస్ బాగుంటుంది with the current medication. So breast cancer వస్తే నా పని అయిపోయింది, మళ్ళీ తిరగబెట్టేస్తుంది, భయపడాల్సిన పని లేనే లేదు.
అంత భయపడాల్సిన పని. ఓకే, thank you ma'am, చాలా మంచి ఇన్ఫర్మేషన్. Thank you అండి.
Thank you.